విద్యార్థుల భవిష్యత్తు కోసం పోరాడే గురువులు డిమాండ్ల సాధన కోసం సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులు నేటికి పన్నెండు రోజులుగా నిరవధిక సమ్మెలు చేపట్టారు. చదువుకోవాల్సిన విద్యార్థులు తరగతులు సాగక ఆందోళనకు గురవుతూ ప్రస్తుతం రెగ్యులర్ టీచర్లను ఇద్దరిని నియమించి మిగతా సిలబస్ ఇంకా ఉండడంతో వచ్చే పరీక్షలు ఎలా ఎదుర్కోవాలో అర్థం కావట్లేదని ఆవేదన వ్యక్తం చేశారు. విద్యార్థి తల్లిదండ్రులు మాట్లాడుతూ సమగ్ర శిక్షణ అభియాన్ ఉద్యోగులు వారి యొక్క సమస్యలను పరిష్కరించాలని, మా పిల్లల భవిష్యత్తును ప్రభుత్వం పట్టించుకోవాలని ప్రభుత్వం డిమాండ్ చేశారు. శనివారం నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని కేజీబీవీ పాఠశాల విద్యార్థుల సమస్యలను తెలుసుకోవడానికి వెళ్లిన మీడియా ప్రతినిధులతో విద్యార్థులు వారి సమస్యలను వివరించారు. వీటిపై జిల్లా విద్యాధికారి రమేష్ కుమార్ వివరణ ఇవ్వడం జరిగింది.
కస్తూర్బా స్కూల్లో పిల్లల కోసము ఈరోజు ప్రతి మూడవ శనివారము పేరెంట్స్ మీటింగ్ ఉన్నందున ఈరోజు పేరెంట్స్ అందరము మేము రావడం జరిగింది. పిల్లల బాగోగులు చూసుకోవడం జరిగింది. ఈరోజు పదిహేను మినిమం పదిహేను రోజుల నుండి టీచర్లు క్లాసులు చెప్పడం లేదంట, టీచర్లు ధర్నా చేస్తున్నారంట. ప్రభుత్వం స్పందించి ఇలాంటి పేదోళ్ళ పాఠశాలలు పిల్లలు లేకుండా మాకు బయట చదివించే స్తోమత లేకుండానే మేము ఇలాంటి హాస్టల్ వేసినాం కాబట్టి గవర్నమెంట్ ముందుగా స్పందించి ఇలాంటి పేదోళ్ళ టీచర్లను చదువుకు ఇబ్బంది అవుతుంది కాబట్టి ఎండ ఎంబడే వారి యొక్క పిల్లల యొక్క సమస్యలు, టీచర్ల యొక్క సమస్యలు గవర్నమెంటు తెలుసుకొని స్పందించి టీచర్లకు కావాల్సిన ఇలాంటి ఆడపిల్లల స్కూల్లో ఆడపిల్ల టీచర్లే రావాలని, ఆడపిల్లలకు ఆడపిల్ల టీ టీచర్లనే రావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. గవర్నమెంట్ స్పందించి ఈ ఆడపిల్లల స్కూల్లో మగ టీచర్లను పెడితే బాగుండదు. మేము ఉన్న ఈ పేరెంట్స్ ప్రతి ఒక్క పేరెంట్స్ మొత్తం ఇక్కడ ధర్నా చేస్తాం ధర్నా చేస్తాము. అలాంటి కండిషన్ ఒప్పుకోము మేము. ఇక్కడ కూర్చారము. ఇప్పటి వరకు బాగానే ఉంది మాకు. ఈ మా మాకు ఇప్పుడు ఇప్పుడు మా బిడ్డ ఇప్పుడు ఎయిత్ క్లాసు, ఇంతకుముందుకు మా అన్న బిడ్డ కూడా ఉంది. ఇప్పుడు చాలామంది ఇక్కడ చదువుకుంటారు కాబట్టి మా పిల్లలకు ఆడపిల్లలకు ఆడ టీచర్లే ఉండాలి. మేము ఆడ టీచర్లు ఉండాలి. లాంగ్వేజ్ తప్పు ఉంటే జర క్షమించండి టీచర్ గారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ గవర్నమెంట్ ముందుగా స్పందించి ఇలాంటి పేదవాళ్ళ పిల్లలకు ఇబ్బంది కలగకుండా పేదవాళ్ళకు సర్వీస్ చేసే టీచర్లకు కూడా వాళ్ళ డిమాండ్లు న్యాయమైన డిమాండ్లు ముఖ్యమంత్రి గారు స్పందించి అవి నెరవేరాలని ఆ ఎంబడే వాళ్ళని పిల్ల టీచర్లను స్కూళ్ళకు పంపించి టీచర్లను రోడ్డు మీద ధర్నా చేయకుండా టీచర్లను పంపించి వాళ్ళకు తగిన న్యాయం చేయాలని, పిల్లలకు అన్యాయం జరగొద్దని ఇప్పటికి ఇరవై రోజులు అవుతుందంట. మాకు ఈరోజు తెలిసింది. ఇంకా రెండు మూడు రోజులు చూస్తాము. ఆల్ మేము కూడా తల్లిదండ్రులను కూడా వచ్చి రోడ్డు మీద ధర్నా చేస్తాము. మా పిల్లలకు చదువు మాకు చదువు బయట చదువు లేకనే కదా మేము చదివించేది ఇక్కడ. అందుకనే గవర్నమెంట్ స్పందించి మేము ఎంబడే టీచర్ల సమస్యలు పరిష్కరించాలండి. ఈ పేరెంట్స్ తరఫున నేను మనవి చేస్తున్నాను.
సమగ్ర శిక్షలో వర్క్ చేస్తున్నటువంటి M R C staff, non teaching staff, అదేవిధంగా కేజీబీలో వర్క్ చేస్తున్నటువంటి టీచింగ్ స్టాఫ్, వీళ్ళందరూ కూడా టెన్త్ నుంచి స్ట్రైక్లో పాల్గొనడం జరిగింది. సో ఇది గవర్నమెంట్ పాలసీ డెసిషన్. దాని మీద ఫర్దర్ యాక్షన్ ఏం తీసుకుంటానో మనం ఫర్దర్ తెలుస్తుంది. పిల్లలకు ఎట్లాంటి నష్టం జరగకుండా అక్కడ ఉన్నటువంటి లోకల్ ఎంఈఓస్ని డైలీ కేజీబీవీస్ని విజిట్ చేసేసి ఎక్కడ ఏమి ఇబ్బంది లేకుండా ఫుడ్ కరెక్ట్ టైంకి అందే విధంగా అన్ని ఏర్పాట్లు చేసుకున్నాం. స్టడీస్లలో కూడా కొంతమంది టీచర్స్ స్ట్రైక్లో వెళ్తున్నారు, కొంతమంది టీచర్స్ స్ట్రైక్లో వెళ్తలేరు. సో ఏదైతే టీచర్స్ స్ట్రైక్లో వెళ్ళి సిలబస్ పెండింగ్ ఉండి పిల్లలు ఇబ్బంది పడుతారో అట్లాంటి దాంట్లో లోకల్లో ఉన్నటువంటి మండల్ వైజ్ రెగ్యులర్ టీచర్స్, మన స్కూల్ అసిస్టెంట్లు చాలామంది ఉన్నారు. సో అట్లాంటి లేడీ టీచర్స్ అందరినీ కూడా ఐడెంటిఫై చేసేసి కేజీబీలో పంపించి ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా చూస్తున్నాం.
ఈ టెన్ డేస్ నుంచి పిల్లలు పోర్షన్ మొత్తం మేము లాస్ అయినా అని చెప్తారు సార్. బోర్డ్ ఎగ్జామ్ ఉన్నారు, దానిపై మీ సంగతి.
అదే దాని గురించి మనం రెగ్యులర్ టీచర్స్ని అక్కడ పంపిస్తున్నాం, రెగ్యులర్ గవర్నమెంట్ టీచర్స్ని పంపిస్తున్నాం.
అదే ఓన్లీ గవర్నమెంట్ టీచర్ ఇద్దరినే పంపిస్తారు, కన్నడ సబ్జెక్టు మేము లాస్ అవుతున్నాం అంటారు సార్. దానికి
లేదు లేదు, మ్యాక్సిమం ట్రై చేస్తాము. మ్యాక్సిమం అన్ని అన్ని సబ్జెక్టులు కవర్ అయ్యే విధంగా చర్యలు తీసుకుంటాం.
మేము ఈరోజు చూస్తే ఓన్లీ మ్యాథమెటిక్స్ టీచరు, తర్వాత ఇంగ్లీష్ టీచర్ వచ్చారని చెప్పారు నాగనూరులో.
మిగతా సబ్జెక్ట్ కనుక్కుంటలేండి, అది అట్లాంటిది ఏమైనా ఉంటే నేను కంపల్సరీ ఆ మిగతా సబ్జెక్టులు కూడా టీచర్లను అరేంజ్ చేస్తాను.
Okay sir.